డెక్ ఒకసారి రివెంజ్ చేద్దాం ఏంటి దగ్గర అన్నావు అదే ట్వంటీ నైన్ మన ఇద్దరం మాత్రమే ఒంటరిగా వెళ్తాం మనం ఇద్దరం ఇప్పుడు ఒంటరిగా ఉన్నాము రే తమ్ముడు సార్ దిగిలిపురా ఫోటోలు పంపించాయి మర్చిపోకు ఓకే సార్ ఇప్పుడు నిజం చెప్పు నేనంటే నీకు ఇష్టం కదా అవును ఇష్టం ఉండేది ఆ పాత విజయ్ అంటే నేను అప్పటి నుంచి అలాగే ఉన్నాను

వేగ్గా బతుకుతున్నావు విజయ్ నా లైఫ్ గురించి వదిలే నీకు నేనంటే ఇష్టం ఉందా లేదా నువ్వు అనుకున్నంత సింపుల్ కాదు ఇది నువ్వు ఎంత ఫేక్ గా షాలోగా ఉండడం ఆపుతావా ఏ అవమానాలు లేకుండా బతికిన వాళ్ళకి నా బాధ అర్థం కాదు నువ్వు ఎగ్జామ్ రాయడానికి లేనప్పుడు నేను అడిగింది హాల్ టికెట్ ఉందా లేదా అనేగా నన్నేమి అడిగారు తెలుసా నీకు మీ నాన్నకు సంబంధం లేదని సర్టిఫికెట్ తీసుకురమ్మన్నా భవన్ ఎక్కకి ఏడు సంబంధాలు తప్పిపోయాయి ఎవరికి మా నాన్న వాళ్ళు టీవీలో నా ఫోటో వచ్చినప్పుడు న్యూస్లో నా పేరు పోయినప్పుడు మా నాన్న చేసిన తప్పుని సరి చేస్తున్నానని అనుకున్నా ప్రతిసారి నీకు ప్రపోజ్ చేద్దాం అనుకున్నప్పుడు నువ్వు మిగతా వాళ్ళ నన్ను చూస్తావని భయపడుతూ ఆగిపోయాను మొదటిసారి వాళ్ళే నాకు ఆ భయం పోయింది నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు అనుకున్నా నీకు నేను అర్థం కాలేదు మా నాన్న వల్ల జీవితంలో ఎన్నో కోల్పోయాను పోరాటాన్ని అడ్డుకోవడానికి వెళ్ళింది నువ్వే కదా అక్కడికి వచ్చిన వాళ్ళ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా అర్జెంట్ గా పట్టరా విజయ్ బండ్లో ఉంది అసలేం జరిగింది ఏదో ఒక ముఖ్యమైన ఫైల్ మిస్ అయిందంట ఆంధ్రా యూనివర్సిటీలో అవును విజయ్ సీసీటీవీ చూడొచ్చుగా చచ్చింది మనం పోరాటాన్ని అడ్డుకోవడానికి జామర్లు వాడాం కదా ఆ టైంలో సెక్యూరిటీ కెమెరాస్ అన్నీ ఆ టైంలో ఎవరో లోపలికి జొరపడి ఫైల్ తొంగిలించాడు ఆంధ్ర యూనివర్సిటీలో ఫైల్ ఏంటి ఆంధ్ర యూనివర్సిటీ బ్రిటిష్ కాలం నాటి బిల్డింగే కదా అందులో ఒక రహస్య సొరంగ మార్గం ఉంది విజయ్ అది రావాల్డది ఫైల్ తొంగిలించు రావాలి రికార్డ్ రూమ్ నుంచి అంట రావాళ్ళ రికార్డ్ రూమ్ అవును విజయ్ అందులో పాత మిలిటరీ రహస్యాలు ఉన్నాయంట ఏదో కోడ్ రెడ్ రెడ్ లెటర్ అని కథలు కథలుగా చెప్తున్నారు అవి దొంగిలించడం దేశ అంటున్నారు అంత ముఖ్యమైన ఫైల్ అది సిబిఐ అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఏం చేయాలో తెలియక జుట్టు పీపుంటున్నారు ముందు అది తివు నేను బయలుదేరతాను లేకపోతే మన దొంప తెచ్చుతారు వస్తాను విజయ్ ఏమైంది ఈ రోజు మనం పోరాటం చేశాం కదా విచారణ జరుపుతున్నాం అని చెప్పి పోలీసు మా ఇళ్లలో చొరబడి అన్యాయంగా మా మీద జోరం చేస్తున్నారు పోలీసులకి ఏమి చెప్పదు నేను ఒక పది నిమిషాల్లో కాల్ చేస్తాను ఓకే హలో ఏం జరుగుతుంది విజయ్ ప్రొటెస్ట్ చేసిన వాళ్ళందరినీ పోలీసులు ఇంటికి వెళ్ళి మరీ బెదిరిస్తున్నారు వాట్ కైండ్ ఆఫ్ ఎక్స్ట్రా జ్యుడిషియల్ తప్పు చేసే వాళ్ళకన్నా తప్పు వాళ్ళకి వకాలు తప్పించుకోవడమే పెద్ద తప్పు

నైస్ కదన్నా బొక్రా బాగుందనే పోరాటం జరిగింది కదా ఆ ఫోటోలు చూపించు నెక్స్ట్ నెక్స్ట్ ఇంతేనా అంతే అన్న ఫోకస్ ఫోటోలు కావాలంటే రీసైకిల్ బిన్లో ఉంటాయి ఓపెన్ జీ నెక్స్ట్ నెక్స్ట్ సార్ వాళ్ళ అబ్బాయికి బాగాలేదంటే వెళ్ళాలంటున్నారు ఈ నాలుగు ఫోటోలు నాకు పంపించే ఈ కొన్ని బయటికి రాదు సరే అన్న చేసేస్తాను ఏంటి విజయ్ వచ్చావు వెతికావు వెళ్తున్నావు ఏంటి కదా ఏంటి కంటెంట్ నువ్వు పడినది కంటెంటే క రేపు మార్నింగ్ హెడ్ లైన్స్ తో వస్తా హెడ్ లైన్స్ రే బావ ఒక చెప్పు విజయ్ ఏపీ బిగ్రి చేయాలి అమ్మాయి మిస్సింగ్ ఎక్కడున్నా కనిపెట్టాలి అన్ని కంట్రోల్ రూమ్కి ఇన్ఫార్మ్ చేయి పేరు సమీరా వయసు ముప్పై ముప్పై ఐదు ఉంటుంది తమ్ముడో బైక్ అడిది బ్లూ కలర్ చూడదా గ్రే కలర్ షార్ రే

பண்ணிண்ட ఇన్స్పెక్టర్ జీప్ కలిసి మాట్లాడుతున్నాను ఫోన్ చేయలేదా పోలీస్ పేరు చెప్పి బయటిరిస్తే భయపడతారనుకున్నాను పర్వాలేదు ధైర్యమైన దొంగ కూడా మీరు రేయ్ నేను పోలీసురా యూనిఫామే వేసుకోలేదు నన్ను ఎలా నమ్మమంటారు ఇల్రా అదిగో జీపును చూసావా ఓ పోలీస్ జీపే దొంగలిచ్చారా నమ్మరా అమ్మా మా అమ్మని అరెస్ట్ చేయడానికి వచ్చారా అమటను లేదు చాలా సార్లు మా అమ్మని ఇంతకు ముందు అరెస్ట్ చేశారు అందుకే అడిగా కాదు ఊకే మాట్లాడుతాం దాని కింద మొహాన్ని మంకీలా పెట్టారు పోండి మా అమ్మ ఇక్కడ లేదు ఇవ్వని నువ్వు చూసినావు అవును ఇది మిమ్మల్ని అప్పటిపక్క అవును

నమస్కారం సార్ నమస్తే సార్ ఎందుకు సడన్ గా ఇక్కడ పెట్టారు ఏదో డాక్యుమెంట్ మిస్సింగ్ అండి సార్ ముప్పై ఐదు నలభై వయసు లేడీస్ ఎవరైనా క్లాస్ అయితే చెక్ చేయమన్నారు సార్ మార్కెట్ చేయమనవయ్యానే వెతుకుతున్నారా అదే లేదు నమస్తే సార్ ఈ లేడీ ఇక్కడికి వచ్చారా లేదు సార్ చూడలేదు సార్ సార్ నేను చూశాను సార్ ఇప్పుడు ఒక టూ అవర్స్ ముందు చూసాను సార్ ఇక్కడ సార్ ఇక్కడే కూర్చున్నారు సార్ కస్టమర్ కేర్ నుంచి ఒక హ్యాంపర్ ని ప్యాక్ చేయమన్నారు సార్ ఎస్ మ్యామ్ కెన్ యు ప్యాక్ మీ దిస్ హ్యాంపర్ టేక్ అవే ఆర్ డెలివరీ మ్యామ్ డెలివరీ అప్పుడు అడ్రస్ చెప్పి క్యాష్ ఇచ్చి ఎవర్నో చూసి బ్యాక్ డోర్ ద్వారా వెళ్ళారు సార్ ఓపెన్ చేయండి సార్ తాళించి వి కౌంటర్ లో ఉంది సార్ తీసుకురండి ఏ ఆల్ ఇంకెవరైనా వచ్చాను కూడా చేశారు మమ్మల్ని ఎవరు ఏం అడగలేదు సార్ గవర్నమెంట్ వెహికల్లో నలుగురు వచ్చారు సార్ ఇక్కడ ఉన్న కస్టమర్స్ ని ఎంక్వైరీ చేసి వెళ్తారు సార్ బండి ఏ బండి సార్ ఏ గుర్తులేదు కానీ ఆ బండికి ముందర రెండు కత్తులు ఇలా క్రాస్ చేసినట్టుగా సింబల్ మాత్రం ఉంది సార్ గణేష్ సార్ ఎయిట్ జీరో ఫైవ్ ఫైవ్ జీరో ఫైవ్ ఎయిట్ జీరో సిక్స్ ఫైవ్ సార్ హలో నా లొకేషన్ కనిపెట్టేశాను కైలాస్ గిర్లో ఒక ఐస్ క్రీమ్ తను అక్కడే ఉన్నరా తను అబ్స్కోండ్ అయిపోయింది అబ్స్కాండ్ అయిందా ఆ ఏరియా చుట్టూ బారిగేడ్స్ పెట్టి పెరిమీటర్ సెట్ చేశారు రా తనక్కడ సర్పించుకోడం ఇంపాసిబుల్ నాన్నా ఇది చెప్పు ఈ ఏరియాలో మీ అమ్మకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా తెలియదు చాక్లెట్ తింటావా ఎన్ని చాక్లెట్స్ తినమంటారు నోరు మొత్తం పుచ్చిపోయింది ఐస్ క్రీమ్ తింటావా ఎవరు సమీరా తెలుసా మీకు మీరు ఎవరు ఇన్స్పెక్టర్ విజయప్రకాష్ సమీరా మీద వన్ ట్వంటీ ఫోర్ ఏ దేశ కేసు పెట్టారు మీరు ఆవిడికి హెల్ప్ చేస్తున్నారని తెలిస్తే మీ మీద కూడా అదే కేసు పెడతారు సెడిషన్ కేసా సార్ ఆ అమ్మాయి అలాంటిది కాదు సార్ అది చెప్పాల్సింది మేము ఆ అమ్మాయి గురించి మీకేం తెలుసు ఆ టీమీకి నేనే డాక్టర్ వాడు పుట్టినప్పటి నుంచి నాకు తెలుసు చెప్పడానికి కొంచెం కష్టంగానే ఉంది కానీ నిజాన్ని మనం యాక్సెప్ట్ చేసుకుని తీరాలి సమీరా టిమికి డోసెస్ అనే ఒక ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉంది అది వాడి ఊపిరితిత్తుల్ని అఫెక్ట్ చేసింది ఫోర్ టు ఫైవ్ ఇయర్సే మ్యాక్సిమం అంతే నేను వచ్చింది అనదర్ డాక్టర్ ఉంటే ఎన్వైరాన్మెంటల్ కాసెస్ కనిపెట్టలేని వ్యాధి విధి అని చెప్పేవాడిని నీ ఫ్యామిలీ ఫ్రెండ్ని కాబట్టి నిజం చెప్తున్నాను దీనికి కారణం నీళ్ళు ప్లాస్టిక్ బాటిల్స్ లో ఉండే నీళ్ళు ఆ వాటర్ బాటిల్ పాతదైపోయినా దానికి ఎండ తగిలిన బిస్ఫినాల్ ఏ బీపీఏ అనే కెమికల్ నీళ్ళలో కొంచెం కొంచెంగా కలిసిపోతుంది బీపీఏ కలిసి నీళ్ళని దిమ్మి తాగడమే దీనికి కారణం అమ్మా ప్యాంటాని గిఫ్ట్ అడగాలంటే మన గురించి మాత్రమే అడగాలా ఇంకెవరి గురించి అడుగుతావ్ నాలాగా ఎవరికీ జరగకూడదు నీలాంటి గుడ్ మార్మ్స్ వేయడంనే కూడదు ఇది మన శాంటా అని అడగాలంటే ఎలా ఒక లెటర్ పోస్ట్ చేసి రిక్వెస్ట్ చేయి శాంటా తప్పకుండా చేస్తారు డాక్టర్ దీన్నేమి చేయలేమా దీనికి జరిగింది చూపించి ఈ కంపెనీస్ అన్నింటినీ మూసేలేమా దీన్ని ప్రూవ్ చేయలేం సమీరా బీపీఏ మన ఒంట్లో ఉన్నప్పుడు దాన్ని ట్రేస్ చేయడం కుదరదు వాటర్లో ఉన్నప్పుడు మాత్రమే దాన్ని ట్రేస్ చేయగలం